హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే పండు మిర్చి బెండకాయ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము రండి. రెండు వందల యాభై గ్రాములు బెండకాయలు, పదహైదు నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, చింతపండు కొద్దిగా, ఒక ఆనియను, ఒక టమోటా, ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు పండుమిర్చి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్నటువంటి బెండకాయల్ని వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే బెండకాయలు బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. బెండకాయలు మగ్గేదానికి చాలా టైం పడుతుందండి, ఫిఫ్టీన్ మినిట్స్. ఇది బాగా మగ్గితేనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, లేకపోతే కొంచెం జిగురుగా ఉంటుందన్నమాట. ఇది బాగా మగ్గేదే మెయిన్ ప్రాసెస్. టేస్టీగా ఉండాలంటే చట్నీ బాగా మగ్గాలి. చూసారు కదా, ఇవి బాగా వేగినాయి, బాగా మగ్గిపోయినాయి బెండకాయలు. ఇప్పుడు వీటిని అయితే పక్కన తీసేసుకున్నాము. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి టమోటా, పండు మిర్చిని వేయించుకున్నాము. ఆనియన్ కూడా వేసేసుకున్నాము. చూసారు కదా, ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాము. ఇదేంటిది స్పైసీ చట్నీ అనుకొని కొద్దిగానే ఉన్నాయి పండుమిర్చి అనుకోద్దండి. చూసేకి చిన్నగా ఉన్నా చాలా కారంగా ఉన్నాయి. పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా, అలాగనమాట. చాలా ఘాటుగా ఉన్నాయి ఇవి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా చింతపండు వేసి ఆ వేడి మీద అది కూడా మగ్గిపోతుంది అనమాట. చల్లారిన తర్వాత చట్నీ చేసేసుకుందాం. ముందుగా పండుమిర్చి, తర్వాత ముందుగా పండుమిర్చి, రుచికి కావాల్సిన ఉప్పు వేసుకొని దంచుకుందాం. ఇప్పుడైతే వెల్లుల్లి వేస్తున్నాను. ఇప్పుడు వేయించుకున్నటువంటి ఆనియన్, టమోటా, చింతపండు వేసేస్తున్నాను. మనం బెండకాయలు వేసి ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. అనేటప్పుడు ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇదేనండి ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే పండుమిర్చి బెండకాయ చట్నీ రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.